Hello friends, welcome to BALAIAH TALKIES.
Tamil Nadu రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో
ఉన్న Vaitheeswaran Koil ఐదు అంతస్తులతో చోళరాజుల కాలం నాటి వైదీశ్వరుని గుడి కారణంగా ఆ పేరొచ్చింది. ఈ దేవాలయం పదహారు వందలు సంవత్సరాల క్రితానికి చెందినది. అంగారకుడు ఒకసారి కుష్టుతో జబ్బున పడ్డాడట. జబ్బు పడిన అంగారకుడికి వైద్యం చేయడానికి వైద్యుడిగా ఈశ్వరుడే అవతారమెత్తి వచ్చి చికిత్స చేసిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి Vaitheeswaran Koil అనే పేరు వచ్చింది. తమిళంలో గుడిని కోయిల్ అంటారు. జ్యోతిష్యానికి ఆద్యుడు అగస్త్య మహాముని. జ్యోతిష్యంలో ఒక భాగం నాడీశాస్త్రం. బొటనవేలి ముద్రల ఆధారంగా మానవుల భూత, భవిష్యత్, వర్తమానాలను చెప్పే పద్ధతి ఈ ఊరిలో ఉంది. ఈ గ్రామంలో దాదాపు పన్నెండు మంది పండితులు అనువంశికంగా తమకు సంక్రమించిన తాళపత్రాల ఆధారంగా నాడీ జ్యోస్యాన్ని చెప్పడంలో ప్రసిద్ధులు. కర్ణాటకలోని కోడిమెట్ అనే గ్రామంలోనూ నాడీ జ్యోతిష్యం చెబుతారు. ఇందిరాగాంధీ బ్రతికున్న రోజుల్లో ఆమె తరచూ అక్కడికెళ్లేవారు. కేంద్ర, రాష్ట్ర మంత్రులే కాదు, రాష్ట్రపతులు, అత్యున్నత పదవులలంకరించిన వ్యక్తులు చాలామంది కోడిమెట్ వెళ్లారు. Vaitheeswaran Koil నాడీ జ్యోతిష్యంతో పోలిస్తే కోడిమెట్ ప్రాముఖ్యత ఒకింత తక్కువే. ప్రపంచ వ్యాప్తంగా ఈ రెండు గ్రామాలే నాడీ జ్యోతిష్యానికి కేంద్ర బిందువులు. నాడీ జ్యోతిష్యం మన జన్మ జన్మల రహస్యం ఈ ఆలయంలో పదిలం. తంజావూరు ఆరు ఉప జిల్లాలుగా ఉంది మరియు అదే పేరుతో జిల్లాలో ఉన్న ఒక మునిసిపాలిటీ. తంజావూరును తమ రాజధానిగా చేసుకోవటం వల్ల చోళ రాజులు పరిపాలనా కాలంలో ప్రాముఖ్యత పొందింది. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో ఉన్న Vaitheeswaran Koil గ్రామానికి చోళరాజుల కాలం నాటి వైదీశ్వరుని గుడి కారణంగా ఆ పేరొచ్చింది. ఈ దేవాలయంలో ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ నాడీ జ్యోతిష్యం అనేది బాగా ప్రసిద్ధి చెందింది. ఆ దేవాలయం యొక్క విశిష్టతను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తంజావూరు ఆరు ఉప జిల్లాలుగా ఉంది మరియు అదే పేరుతో జిల్లాలో ఉన్న ఒక మునిసిపాలిటీ. తంజావూరును తమ రాజధానిగా చేసుకోవటం వల్ల చోళ రాజులు పరిపాలనా కాలంలో ప్రాముఖ్యత పెరిగింది. తంజావూరు పద్దెనిమిదో శతాబ్దం చివరలో దేశంలోని సంస్కృతికి కేంద్ర బిందువుగా ఉన్నది. ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో పర్యాటకులు వస్తారు. ఆ గుర్తింపుని ఇప్పటికీ కాపాడుకుంటుంది. ఒక నివేదిక ప్రకారం రెండు వేల తొమ్మిదిలో రెండు లక్షల రెండు వందల ఇరవై ఐదు మంది భారత పర్యాటకులు మరియు ఎనభై ఒకటి వేల నాలుగు వందల ముప్పై ఐదు మంది విదేశీ పర్యాటకులు వచ్చారని తెలుస్తుంది.
చిదంబరం నుండి కొద్ది దూరంలోనే ఈ ఆలయం ఉంది. అక్కడ శివుణ్ణి vaitheeswarudu అని పిలుస్తారు. స్వామి దర్శనం సర్వరోగ నివారణం అని నమ్ముతారు. శివుడు వైద్యుని రూపంలో కొలువై ఉంటాడిక్కడ. అందుకే ఇతనిని Vaitheeswaran Koil అంటారు. ఈ దేవాలయం పదహారు వందలు క్రితం చెందినది. నాడీ జ్యోతిష్యం మన జన్మ జన్మల రహస్యం. జబ్బున పడిన అంగారకునికి వైద్యం చేయటానికి వైద్యుడిగా ఈశ్వరుడే అవతారం ఎత్తివచ్చి చికిత్స చేసిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి Vaitheeswaran Koil అని పేరు వచ్చింది. అలాగే జ్యోతిష్యానికి ఆద్యుడు అగస్త్య మహాముని. జ్యోతిష్యంలో ఒక భాగం నాడీశాస్త్రం. బొటనవేలి ముద్రల ఆధారంగా భూత, భవిష్యత్, వర్తమానాలను చెప్పే పద్ధతి ఈ ఊరిలో ఉంది. నాడీ జ్యోతిష్యం మన జన్మ జన్మల రహస్యం. ఆలయంలో పదిలం. అయితే ఈ తాళపత్రాలను ఎవరి ఆధీనంలోనూ ఉంచరు. మనం ఇచ్చిన వేలిముద్రను బట్టి వాళ్ళు వెతికి దొరికితే ఆ కట్ట మాత్రమే జాతకం చెప్పే వాళ్లకు ఇస్తారు. పని పూర్తయిన తరువాత తిరిగి ఆలయాధికారులకు ఇచ్చేస్తారు. కర్ణాటకలోని కొడిమెట్టు అనే ప్రాంతంలో కూడా నాడీ జ్యోతిష్యం చెప్తారు. నాడీ జ్యోతిష్యం మన జన్మ జన్మల రహస్యం ఈ ఆలయంలో పదిలం. ఇందిరాగాంధీ బ్రతికున్న రోజుల్లో తరచూ ఆమె అక్కడికెళ్లేవారు. కేంద్ర రాష్ట్ర మంత్రులే కాదు, రాష్ట్రపతులు, అత్యున్నత పదవులలంకరించిన చాలామంది కొడిమిట్ వెళ్లేవారు. అయితే Vaitheeswaran Koil నాడీ జ్యోతిష్యంతో పోలిస్తే కొడిమిట్ ప్రాముఖ్యత ఒక్కింత తక్కువే. ప్రపంచవ్యాప్తంగా ఈ రెండు గ్రామాలే నాడీ జ్యోతిష్యానికి కేంద్రాలు.
శ్రీ రామసౌమిత్రి జటాయువేద షడాననాదిత్య కుజార్చితాయ శ్రీనీలకంఠాయ దయామయాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. గంగా ప్రవాహేందు జటాధరాయ త్రిలోచనాయ స్మర కాలహంత్రే సమస్త దేవైరభిపూజితాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. భక్తప్రియాయ త్రిపురాంతకాయ పినాకినే దుష్టహరాయ నిత్యం ప్రత్యక్షలీలాయ మనుష్యలోకే శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ప్రభూతవాతాది సమస్తరోగ ప్రణాశకర్తే మునివందితాయ ప్రభాకరేంద్రగ్నివిలోచనాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. వాకోత్ర నేత్రాంగ్ర విహీన జంతో వార్త్రోత్ర నేత్రాంగ్ర సుఖప్రదాయ కుష్ఠాది సర్వోన్నత రోగహంత్రే శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. వేదాంత వేద్యాయ జగన్మయాయ యోగీశ్వర ధ్యేయ పదాంబుజాయ త్రిమూర్తి రూపాయ సహస్రనామ్నే శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. స్వతీర్థ మృద్భస్మ భృతాంగ భాజాం పిశాచ దుఃఖార్తి భయాపహాయ ఆత్మస్వరూపాయ శరీరభాజాం శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. శ్రీ నీలకంఠాయ విషధ్వజాయ ప్రక్కంద భస్మాద్యభిశోభితాయ సుపుత్రదారాది సుభాగ్యదాయ శ్రీ వైద్యనాథాయ నమః.